అందరికీ నమస్కారం. ఇది ఒక మహాద్భుతమైనటువంటి పోలవరం ప్రాజెక్టు. ఈ కట్టడాన్ని చేపట్టినటువంటి చరిత్రకారుడు నారా చంద్రబాబు నాయుడు గారు మానవ నిర్మితమైనటువంటి మహాసాగరమైనటువంటి నాగార్జున సాగర్ని ఎట్లయితే చెప్పుకుంటున్నామో అలాగానే ప్రపంచ దేశాల్లో ఈ పోలవరం ప్రాజెక్టు ఇంత త్వరగా పూర్తవటానికి, అంత త్వరగా ఒక సంవత్సర కాలంలోనే ఈ ప్రాంతంలో దీనికి తుది మెరుగులు వచ్చినాయంటే చంద్రబాబు నాయుడు గారి శక్తి సామర్థ్యాలు అవునా కాదా? అంతేగాని ఏదో నోరుందా కదా అని ఇష్టం వచ్చినట్లుగా ప్రతిపక్షాలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాయి. ఎప్పుడవుతుంది, ఎప్పుడు నీళ్ళు ఇస్తారు, ఏమి చేస్తారని. పట్టిసీమ కూడా అంతే అన్నారు. డెల్టా ప్రాంతంలో కొన్ని లక్షల ఎకరాల భూములకి గత మూడు సంవత్సరాల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అంట పట్టిసీమ నీళ్లు వస్తూ ఉన్నాయి. అదే పట్టిసీమ నీళ్లు లేకపోతే ఈ మూడు సంవత్సరాల కాలంలో రైతులంత ఇబ్బంది పడేవాళ్ళు. ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక కష్ట నష్టాలున్నా, ఆర్థిక లోటున్నా, ఇబ్బందులున్నా, కేంద్రం ఒక పక్క ఇబ్బంది పెడతా ఉన్నా ప్రాజెక్టును పూర్తి చేస్తా ఉన్నాడు. సంవత్సరం క్రితం వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇప్పుడు వచ్చి మరలా చూడండి, సంవత్సర కాలంలోనే ఈ ప్రాజెక్టుకి కేంద్రం సహకరించకపోయినా, నిధులు లేకపోయినా ఎంతో వ్యయ ప్రయాసాలకి ఎదురొడ్డి ప్రాజెక్ట్ నిర్మిస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో దాదాపు ఆరేడు జిల్లాల ప్రజలు తాగునీరైనా, సాగునీరైనా, విద్యుత్ అయినా సరే నలభై ఏడు గేట్లతో కొద్ది కాలంలోనే నిర్మాణం పూర్తయి చంద్రబాబు నాయుడు చేతుల మీదే ప్రారంభోత్సవానికి సిద్ధపడతా ఉందంటే ఇది ఒక చరిత్ర. చంద్రబాబు నాయుడు అంటే ఒక చరిత్ర పురుషుడు, ఒక చరిత్రకారుడు. అందరూ కూడా ఎక్కడో ఉండి మీటింగులు చెప్పాల్సిన అవసరం లేదు, సొంత పేపర్లోనూ సొంత టీవీలో డబ్బాలు కొట్టుకోని అవసరం లేదు. ఒకసారి వచ్చి పరిశీలించండి. కేవలం ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని సంవత్సర క్రితం ఏ రూపందో, ఈనాడు ఏ రూపు వస్తుందో అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉందని తెలియజేస్తా ఉన్నాం.